నమస్తే, welcome to burning topic. ఒకప్పుడు సౌత్ గేట్ అంటే రాజకీయ పార్టీల కళ్లకు ఆనేవి కావు. వారి టార్గెట్ అంతా హిందీ బెల్ట్ పైనే ఉండేది. కానీ రోజులు మారాయి, రాజకీయ వ్యూహం మారింది, దక్షిణాదికి ప్రయారిటీ పెరిగింది. ఎందుకో చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో హాట్ హాట్ గా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అంతా దక్షిణాది సెంట్రిక్ గానే జరగబోతున్నాయి. ప్రధాన పార్టీల అగ్రనేతలంతా దక్షిణాది రాష్ట్రాలకు ప్రదక్షిణలు చేస్తున్నారు. దక్షిణం కొడితే దాదాపు గెలిచినట్లే అన్న భావనకు వచ్చేశాయి జాతీయ పార్టీలు. అందుకే బీజేపీ రెండు వేల పంతొమ్మిది నుంచే రెండు వేల ఇరవై నాలుగుపై దీర్ఘకాలిక వ్యూహరచన చేస్తే కాంగ్రెస్ కూడా ఇప్పుడిప్పుడే సౌత్ గేట్ పై ఫోకస్ పెట్టింది. మరి సౌత్ ఇండియా ఎవరికి జై కొట్టబోతోంది?
ఢిల్లీ గేట్ గెలవాలంటే ముందు సౌత్ బెల్ట్ను దాటాలి. సౌత్ బెల్ట్ దాటితే కనుక అధికార దండం మన వశం, తిరుగులేని అధికారం. హిందీ బెల్ట్ ఎలాగూ మనదే, మనకు కొరకరాని కొయ్య, ఇన్నేళ్లలో అందని ద్రాక్ష ఒకే ఒక్కటి, అదే దక్షిణాది. దక్షిణం కానీ దంచి కొడితే ఇక తిరిగేలేదన్న నిర్ణయానికి వచ్చేసింది బీజేపీ అగ్రనాయకత్వం. సౌత్ గేట్ మీదుగా ఈసారి ఢిల్లీ గేట్ వెళ్లాలని భావించింది. అందుకే దక్షిణాది రాష్ట్రాలపై, దక్షిణాది భాషలపై, దక్షిణాది వంటకాలపై, దక్షిణాది సంప్రదాయాలపై మక్కువ పెంచుకుంటూ జనంలో ఆదరణ పొందేందుకు శక్తి వంచన లేకుండా శ్రమిస్తోంది కమలం పార్టీ. ఇంచుమించు కాంగ్రెస్ కూడా ఇదే స్ట్రాటజీతో election two thousand twenty four బరిలోకి దిగింది. కేరళ కేంద్రంగా వాయనాడ్ గట్టున వార్ను ప్రకటించింది. ఇట్నుంచి తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకల్లో మరింత పట్టు పెంచుకొని వీలైనన్ని లోక్సభ స్థానాల్ని ఇక్కడి నుంచే సాధించి ఎర్రకోటపై సగర్వంగా కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించాలని భావిస్తోంది. అందుకు తగ్గట్టుగానే కార్యాచరణ రూపొందించి కాంగ్రెస్ అగ్రనాయకత్వం మొత్తం ఇక్కడే పాగా వేస్తోంది. అంటే ఇప్పుడు దక్షిణాది మీదనే ప్రధాన పార్టీల ఫోకస్ అంతా. మామూలుగా బీజేపీ అంటే ఉత్తరాది పార్టీ అన్న ముద్రపడింది. సౌత్లో కర్ణాటక మినహా ఆ పార్టీ బలం అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు కర్ణాటకలో కూడా ఆ పార్టీ అధికారం కోల్పోయింది. అందుకే సౌత్ పద్మవ్యూహాన్ని ఛేదించేందుకు నరేంద్ర మోదీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ప్రత్యర్థుల్ని ఇరుకునబెట్టే అస్త్రాల్ని సంధిస్తున్నారు. మొన్నటిదాకా తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో పర్యటించి ప్రచార సభలు నిర్వహించి తెలుగులోనూ మాట్లాడి తెలుగు ప్రజల అభిమానాన్ని పొందేందుకు ప్రయత్నించిన మోదీ ఇప్పుడు తమిళనాడు ప్రజల మన్ననల్ని పొందేందుకు పూర్తిగా తమిళ సాంప్రదాయంలోకి మారిపోయారు. కోవడమే కాదు, ఇడ్లీ దోశల తమిళ భాష ప్రపంచవ్యాప్తం కావాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తమిళనాడులో ఆరు దఫాలు పర్యటించిన నరేంద్ర మోదీ నాలుగు వందల సీట్లకు పైగా లక్ష్యంతో వ్యూహాలు పన్నుతున్నారు. జాతీయ అంశాలతో పాటు లోకల్ సమస్యల్ని ఎప్పటికప్పుడు లేవనెత్తుతూ బీజేపీ తన బలం పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది.
నిజానికి తమిళనాడులో బీజేపీ ఎప్పుడూ బలంగా లేదు. ఇక్కడ ద్రవిడ పార్టీలదే హవా. మొన్నటిదాకా డిఎంకే, ఏఐఏడీఎంకే మధ్య రాజకీయ పోరు హై లెవెల్ వార్ను తలపించేది. ఆ వార్లో తలదూర్చేందుకు మరో రాజకీయ పార్టీకి అవకాశం ఉండేది కాదు. కరుణానిధి, జయలలిత ఉన్నన్ని రోజులు మరో పార్టీకి స్పేస్ లేకుండా పోయింది. ఎప్పుడైతే జయలలిత మరణించారో అప్పటి నుంచి అన్నాడీఎంకే బలహీనపడసాగింది. ఇప్పుడు ఆ స్పేస్ను బీజేపీ ఫుల్ఫిల్ చేయాలని ప్రయత్నిస్తోంది. మాజీ ఐపీఎస్ అధికారి అన్నామలై ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి బీజేపీకి తమిళనాడులో ఆదరణ పెరగసాగింది. ఈ క్రమంలోనే తమిళనాడు ప్రజల్ని భావోద్వేగంతో ఆకట్టుకునేందుకు మోదీ పక్కా లోకల్ వ్యూహాన్ని పన్నారు. తన ఆహార్యం మార్చుకున్నారు. తమిళ సంప్రదాయమైన విష్టి, మన భాషలో చెప్పాలంటే పంచకట్టు, తమిళ పంచకట్టుతో కనిపించి నేను మీవాడినే అన్న భావన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. తమిళులకు పంచకట్టంటే విపరీతమైన అభిమానం. పంచకట్టులో ఎవరు కనిపించినా తమవారిగానే వారిని ట్రీట్ చేస్తారు. అలాగే తమ సంప్రదాయాన్ని ఎవరు అగౌరవపరిచినా ఊరుకోరు. ముఖ్యంగా పంచకట్టు విషయంలో తగ్గేదే లేదంటారు తమిళులు. రెండు వేల పద్నాలుగులో జయలలిత హయాంలో కొంతమంది న్యాయమూర్తులు పంచకట్టుతో ఓ క్లబ్లో ఫంక్షన్కు హాజరైతే నిర్వాహకులు వారిని అలో చేయలేదు. పంచకట్టు తమ డ్రెస్ కోడ్ కాదని క్లబ్ నిర్వాహకులు అనుమతించకపోతే ఆ విషయం కోర్టు దాకా వెళ్ళింది. తమిళవాదులంతా క్లబ్పై ధ్వజమెత్తారు. దీంతో క్లబ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. అలాంటి పంచకట్టుతో ఇప్పుడు మోదీ తమిళ ప్రజలకు గ్యాలమేశారు. అంతేకాదు, ఇడ్లీ దోశల తమిళ భాష ప్రపంచవ్యాప్తం కావాలని ఆకాంక్షించారు. దక్షిణాదిలో ప్రతి స్టేటు ప్రతి ఓటు ముఖ్యమే అన్నట్టుగా ప్రతి అంశాన్ని కూడా బీజేపీ అగ్రనాయకత్వం టచ్ చేస్తూ వెళ్తోంది. తన ఎక్స్ ఖాతాలో తమిళ భాష హ్యాండిల్ని కూడా చేర్చారు. తమిళ సంస్కృతి సంప్రదాయాల్ని ప్రశంసించే కామెంట్లు అందులో కనిపిస్తున్నాయి. తమిళ సంప్రదాయక వేష్టి ధరించి ఓ తమిళ ఛానల్కు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు ప్రధాని. కేవలం ఆహార్యం, ఆహారం, భాష మీదే కాదు, అక్కడ ఏళ్లుగా నలుగుతోన్న వివాదాస్పద అంశమైన కచ్చతీవు ద్వీపం తుట్టెను కూడా వ్యూహాత్మకంగా కదిపారు. ప్రధాని మోదీ కచ్చతీవుపై చేసిన వ్యాఖ్యలు తమిళనాడులో ఎన్నికల వేళ కొంత సంచలనానికి దారితీశాయి.
तमिलनाडु में भारत के समुद्री तट से कुछ दूर, कुछ किलोमीटर दूरी पर श्रीलंका और तमिलनाडु के बीच में समंदर में एक टापू है, एक द्वीप है। लेकिन कांग्रेस ने चार पांच दशक पहले कह दिया कि ये द्वीप तो गैर जरूरी है। भारत के मछुआरे मछली पकड़ने के लिए समंदर में जाते हैं, तमिलनाडु के हैं, केरल के हैं, पुडुचेरी के हैं, तेलंगाना के हैं, आंध्र के हैं, इस द्वीप की तरफ जाते हैं तो इन्हें गिरफ्तार कर लिया जाता है, उनकी बोट को कब्जा कर लिया जाता है। ये कांग्रेस के पाप का परिणाम है कि हमारे मछुआरे।
కచ్చతీవు ఇది దాదాపుగా భారత్ అంశాల నుంచి కనుమరుగైన ద్వీపం. మొన్న లక్షద్వీప్ను ఇప్పుడు కచ్చతీవును మోదీ కదిపారంటే అందులో ఇప్పటి తరానికి తెలియని ఓ లోతైన అంశం తప్పనిసరిగా ఉంటుంది. ఈ మధ్య తన ట్విట్టర్ ఖాతాలో కళ్ళు తెరిపించే అద్భుతం, కాంగ్రెస్ నిర్లక్ష్యంగా కచ్చతీవును శ్రీలంకకి ఇచ్చేసినట్లు వెల్లడించే కొత్త సంగతులు అంటూ కామెంట్ చేస్తూ కచ్చతీవు సమస్యను కాంగ్రెస్ను ఇరుకున పెట్టేలా ప్రొజెక్ట్ చేస్తున్నారు ప్రధాని మోదీ. అసలు ఈ విషయం ఇప్పటిదాకా మన రాజకీయ నేతలకు తెలీదా లేక తెలిసినా పట్టించుకోలేదా అంటే సమాధానం కష్టమే. కానీ అసలేంటి ఈ కచ్చతీవు వివాదం అన్నది లోతుగా ఆరా తీస్తే కచ్చతీవు ద్వీపం భారత్ శ్రీలంక సరిహద్దు జలాల్లో ఉన్న రెండు వందల ఎనభై ఐదు ఎకరాల చిన్న దీవి. రెండు దేశాల మధ్య సముద్రాన్ని మూడు సెక్టార్లుగా విభజిస్తే అందులో భారత్లోని రామేశ్వరం, శ్రీలంకలోని తలైమన్నార్, ఆడమ్స్ బ్రిడ్జ్ వరకు ఉండే సెక్టార్ను పాక్ జలసంధి అంటారు. కచ్చతీవు అందులోనే ఉంది. రామేశ్వరానికి పదకొండు నాటికల్ మైళ్ళు, తలైమన్నార్కు పద్దెనిమిది నాటికల్ మైళ్ళ దూరంలో ఉంది. స్వాతంత్రం వచ్చాక భారత్ శ్రీలంకల మధ్య ఈ కచ్చతీవు వివాదం వస్తూనే ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత ప్రధాని ఇందిరాగాంధీ శ్రీలంక ప్రధాని సిరిమావో బండారునాయకే మధ్య కుదిరిన ఒప్పందం మేరకు శ్రీలంకకు ఈ దీవిని అప్పగించారు. అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధిని కూడా సంప్రదించిన తర్వాత ఈ ఒప్పందం జరిగింది. ఇప్పుడు ఇదే అంశాన్ని కాంగ్రెస్ డిఎంకేలను టార్గెట్ చేస్తూ ప్రధాని మోదీ విమర్శనాస్త్రాల్ని సంధిస్తున్నారు. మోదీ సర్కార్పై గతేడాది అవిశ్వాస తీర్మానంపై చర్చ సందర్భంగానే ఈ కచ్చతీవు ప్రస్తావన తెచ్చారు. అసలు ఈ విషయాన్ని ఆర్టీఐ ద్వారా వెలుగులోకి తీసుకొచ్చింది కూడా తమిళనాడు బీజేపీనే. ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నామలై ఆర్టీఐ చట్టం కింద ఎంక్వైరీ చేయడంతో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఒప్పందం ప్రస్తావన వెలుగులోకి వచ్చింది. ఈ అంశం రాజకీయంగా పెద్ద దుమారమే రేపుతోంది. ఇక్కడ సమస్య టీవీ కన్నా అక్కడ చేపలు పట్టే హక్కుకు సంబంధించిందని చెప్పొచ్చు. చేపల వేటకు వెళ్తున్న మన దేశ జాలర్లను శ్రీలంక రక్షణ దళాలు అరెస్ట్ చేస్తూ వస్తున్నాయి. ఈ తమిళనాడుతో పాటు దక్షిణాది రాష్ట్రాలకు చెందిన మత్స్యకారులందరి సమస్య. సరిగ్గా ఈ సమస్యనే ప్రధాని మోదీ అతను చూసి ప్రత్యర్థిపై ప్రయోగిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అన్నాడీఎంకే నేత జయలలిత ఆ హక్కుల్ని భారత్ తిరిగి తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఆ తర్వాత పదేళ్లకు రెండు వేల ఒకటిలో అప్పటి ప్రధాని వాజ్పేయిని కలిసిన ఆమె ఇదే అంశంపై మళ్లీ విజ్ఞప్తి చేశారు. మరో పదేళ్లకు తమిళనాడు అసెంబ్లీలో దీనిపై తీర్మానం కూడా చేశారు. రెండు వేల పదమూడులో డీఎంకే నేత కరుణానిధి భారత్ శ్రీలంకల మధ్య ఒప్పందం రద్దును డిమాండ్ చేస్తూ సుప్రీంలో పిటిషన్ వేశారు. ఇలా అడపాదడపా ప్రస్తావనకు వచ్చే ఇప్పుడిది ఎన్నికల అస్త్రంగా మారింది. అయితే గత పదేండ్లలో మోదీ ఒక్కసారైనా శ్రీలంకతో కచ్చతీవు వివాదాన్ని ప్రస్తావించారా అని ప్రశ్నిస్తోంది డీఎంకే. కాంగ్రెస్ కూడా ప్రధాని మోదీ విమర్శల్ని తిప్పికొడుతోంది. ఓవైపు లదాఖ్లో మన భూభాగాన్ని చైనా ఆక్రమిస్తోంటే ఆ విషయాన్ని మరిచిన మోదీ ఇప్పుడెందుకు కచ్చతీవు ప్రస్తావన తెస్తున్నారో చెప్పాలంటోంది Congress party.
What happened in the Katchatheevu, issues. Why after fifty years he is talking about the Katchatheevu Narendra Modi? I am asking first you tell the truth. How many square kilometer China occupied in the Arunachal Pradesh and Ladakh? Today also thirty villages, hills, some areas, they put the name Mandarin language. First answer Modi about the Ladakh and Arunachal Pradesh. Happened in the parliament bombs, color powder bombs. First he asked to tell what happened in Manipur against a woman. First he will tell what happened in the forty-four our army warriors killed by Pakistan. He didn't open the mouth. Why he is asking before fifty years happened this issue? We will reply very shortly.
బహుశా మీకందరికీ గుర్తుండే ఉంటుంది, పార్లమెంట్ కొత్త భవనంలో ప్రధాని మోదీ ఓ రాజదండాన్ని పట్టుకొచ్చి పెట్టారు. అది చోళ రాజవంశీయుల చరిత్రకద్దం పట్టే రాజదండం. వారణాసిలో తమిళ కాశీ సంఘం ఉత్సవాలు జరిగాయి. మామూలుగా కాదు, నెల రోజుల పాటు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. వారణాసి ప్రస్తుతం ప్రధాని మోదీ నియోజకవర్గం. ఇవన్నీ కలిపి ఏం చెప్తున్నాయి, ఏం సిగ్నల్స్ పంపుతున్నాయి, వీటన్నింటినీ డీకోడ్ చేస్తే తేలేది ఒక్కటే, ఈసారి దక్షిణాది నుంచే బీజేపీ విజయ ఢంకా మోగించాలని ప్లాన్ చేస్తోంది. అంతేకాదు, మోదీ వారణాసితో పాటు దక్షిణాది రాష్ట్రాల్లోని ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేయొచ్చని ప్రచారం కూడా జరుగుతోంది. అంటే చాలా ప్లాన్డ్గా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన వ్యవహారాల్ని చేస్తూ వస్తోంది బీజేపీ. ఫోర్ హండ్రెడ్ ప్లస్ లక్ష్యాన్ని చేరుకోవాలంటే దక్షిణాదిన ఎక్కువ సీట్లు గెలవాల్సింది. సౌత్లో బీజేపీ చాలా బలహీనంగా కనిపిస్తోంది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీలదే బలం. కర్ణాటకలో కాంగ్రెస్, కేరళలో లెఫ్ట్ పార్టీలు బలంగా ఉన్నాయి. తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్, బీఆర్ఎస్లకు బలం ఎక్కువే. అంటే ఐదు రాష్ట్రాల్లో ఏ ఒక్క స్టేట్లో కూడా పట్టు చిక్కడం లేదు బీజేపీకి. అందుకే ఈసారి దక్షిణాది నుంచే కనీసం వంద సీట్లు గెలవాలనే ప్లాన్లో ఉంది. ఒకవేళ ఉత్తరాదిన సీట్లు తగ్గినా వాటిని సౌత్ స్టేట్స్ నుంచి కవర్ చేసుకోవచ్చనేది మరో ప్లాన్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ గెలిచిన మూడు వందల మూడు సీట్లలో దక్షిణాది నుంచి ఉన్నవి కేవలం ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే. కర్ణాటక తప్ప ఇతర దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి ఆశించిన ఫలితాలు రాలేదు. అందుకే బీజేపీ అగ్రనాయకత్వం ఈసారి చాలా వ్యూహాత్మకంగా పావుల్ని కదుపుతోంది.
మోదీ యంత్రం, తంత్రం, మంత్రాంగం ముందు ప్రత్యర్థులు కూడా నిజమే కదా అనుకునే పరిస్థితి. కచ్చతీవు అస్త్రంతో కాంగ్రెస్ ను మడతెట్టే ప్రోగ్రాంను బీజేపీ దిగ్విజయంగా అమలు చేస్తుంటే హస్తం ఎలాంటి వ్యూహాలతో కమలంని ఎదుర్కోబోతోంది? దక్షిణాదిని గెలిచేందుకు ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్లబోతోంది?
అసలు కచ్చతీవు సమస్యను ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఎందుకు కదిపింది అంటే దీనికో లెక్కుంది అన్నది విశ్లేషకులు చెప్పే మాట. తమిళనాడులో మొత్తం ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలున్నాయి. అందులో పదిహేను చోట్ల గెలుపోటముల్ని ప్రభావితం చేసే స్థాయిలో మత్స్యకార ఓటర్లున్నారు. తీర ప్రాంత నియోజకవర్గాల్లో సీట్లు సాధించాలన్న లక్ష్యంతోనే కచ్చతీవు అంశాన్ని సరిగ్గా బీజేపీ తెరపైకి తెచ్చిందన్న చర్చ జరుగుతోంది. అలాగే తమిళనాడులో బీజేపీ రెండంచెల వ్యూహాన్ని అనుసరిస్తోంది. అందులో ఒకటి కాంగ్రెస్ డీఎంకేలపై ఎదురుదాడి చేసేందుకు కచ్చతీవు అంశాన్ని తెరపైకి తేవడం, రెండవది రాష్ట్రంలో చిన్న చిన్న పార్టీల్ని కలుపుకొని వెళ్లడం. ఇదే వ్యూహంతో లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు రాబట్టాలని చూస్తోంది. పైగా బీజేపీకి తమిళనాడులో క్షేత్రస్థాయిలో ఓటు బ్యాంకు యంత్రాంగం లేదు. ఆ లోటును పూడ్చుకునేందుకు ఆ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై ఎన్మాన్ ఎన్మక్కల్ పేరుతో పాదయాత్రకు శ్రీకారం చుట్టి ఆరు నెలల పాటు ఆయన యాత్ర చేశారు. తమిళనాడులో బలపడ్డానికి రెండు వేల పంతొమ్మిది నుంచే వ్యూహాత్మక నిర్ణయాల్ని అమలు చేస్తూ వస్తోంది బీజేపీ. రెండు వేల పంతొమ్మిదిలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ భారత పర్యటనకు వచ్చిన సందర్భంలో దూరదృష్టితోనే మహాబలిపురాన్ని మీటింగ్ ప్లేస్గా ఎంచుకున్నారు ప్రధాని మోదీ. ఈ రకంగా ఏదో ఒక రూపంలో తమిళనాడుకు దగ్గరయ్యేందుకు మోదీ అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు. ఏపీ తెలంగాణలో బలపడేందుకు కూడా బీజేపీ దూరదృష్టితోనే వ్యూహాల్ని పన్నుతోంది. ఇప్పటికే తెలంగాణకు బీజేపీ అగ్రనాయకత్వం అంతా పలుమార్లు తరలివచ్చారు. ఏపీలో ఒకప్పటి తమ మిత్రుడు, ఆ తర్వాత శత్రువు, ఆ తర్వాత మళ్లీ మిత్రుడైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో ప్రధాని మోదీ ఈసారి చేతులు కలిపారు, పొత్తు పెట్టుకున్నారు. కర్ణాటకలో కూడా చాలా తెలివిగా మాజీ ప్రధాని దేవగౌడ పార్టీతో సంధి కుదుర్చుకున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఒకంత డీలా పడ్డంతో బలంగా ఉన్న కాంగ్రెస్తోనే నేరుగా పోటీకి సమాయత్తమయ్యారు. ఈ ప్లాన్లో భాగంగానే పీఎం మోదీ తరచూ తెలంగాణ సహా దక్షిణాదిలో పర్యటిస్తున్నారు. అంతెందుకు, ఇరవై నాలుగు గంటల వ్యవధిలో రెండుసార్లు తెలంగాణ వచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాంగ్రెస్ కూడా దక్షిణాదిని ఎట్టి పరిస్థితుల్లో వదులుకునేందుకు సిద్ధంగా లేదు. అసలు కాంగ్రెస్ బలమంతా దక్షిణాది రాష్ట్రాలే. తమిళనాడు, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లు ప్రాంతీయ పార్టీలు లేదా కాంగ్రెస్కు కంచుకోటలుగానే ఉన్నాయి. కర్ణాటక, తెలంగాణలో అధికారాన్ని చేజిక్కించుకోగలిగిన కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణ కేంద్రంగా లోక్సభ సమరంలోకి దూకనుంది. హిందీ బెల్ట్లో కాంగ్రెస్ పార్టీ పట్టుకోల్పోయి చాలా కాలమైంది. ఈ నేపథ్యంలోనే ఉత్తరాదికి ప్రత్యామ్నాయంగా దక్షిణాదిపై ప్రత్యేక దృష్టి పెట్టింది ఇప్పుడు హస్తం. ఎలాగో కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాలే ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో మొత్తం నలభై ఐదు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. సొంత ప్రభుత్వాలు ఉండడంతో కర్ణాటక, తెలంగాణలో మెజార్టీ సీట్లు గెలుచుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పక్కా ప్రణాళికల్ని రూపొందిస్తోంది. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఎలా అయినా మెజార్టీ స్థానాల్ని గెలిచేందుకు అగ్రనాయకత్వంతో ప్రచారం నిర్వహించాలని చూస్తోంది. అందులో భాగంగానే ఈ నెల ఆరున జనజాతర పేరుతో తుక్కుగూడలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతోంది. ఈ సభకు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే మాత్రమే రావాలని నిర్ణయించినా ప్రియాంకను కూడా పంపాలని ఏఐసీసీ నిర్ణయించింది. తుక్కుగూడ సభతో పాటు లోక్సభ ఎన్నికల ప్రచార షెడ్యూల్ను ఏఐసీసీతో సమన్వయం చేసే బాధ్యతల్ని టీపీసీసీ ముఖ్య నేతలకు అప్పగించినట్టుగా తెలుస్తోంది. శుక్రవారం మేనిఫెస్టో విడుదల చేస్తున్న కాంగ్రెస్ ఆ మరుసటి రోజే తుక్కుగూడలో సభ నిర్వహిస్తుండడం, అగ్రనాయకత్వం హాజరవుతుండడంతో టీపీసీసీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున జనసమీకరణ చేపట్టాలని భావిస్తోంది. పైగా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తుక్కుగూడ నుంచే రేవంత్ నేతృత్వంలో టీపీసీసీ ఎన్నికల సమరశంఖాన్ని పూరించింది. తెలంగాణ విలీన దినోత్సవం సందర్భంగా గత ఏడాది సెప్టెంబర్ పదిహేడున ఇక్కడ నిర్వహించిన సభకు సోనియా గాంధీ హాజరై ఆరు గ్యారంటీల్ని ప్రకటించారు.
దేశంలోనే ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి బహిరంగ సభగా ఉండబోతా ఉంది. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దేశ సాధారణ ఎన్నికలకు సంబంధించి రిలీజ్ చేస్తున్నటువంటి పార్టీ పరంగా రిలీజ్ చేస్తున్నటువంటి మేనిఫెస్టోని తెలంగాణ రాష్ట్రంలో తుక్కుగూడ ఈ బహిరంగ సభ నుంచి ప్రకటించడం జరుగుతూ ఉంది.
ఇక కేరళ రాష్ట్రంలో ఇప్పటికే కాంగ్రెస్ భారీ స్థాయిలో బలగాల్ని మోహరించింది. ఇప్పటికే రాహుల్, ప్రియాంకతో పాటు ఆ రాష్ట్ర నాయకత్వం అంతా ప్రచార పర్వంలో మునిగిపోయింది. రాహుల్ యాత్రకు తండోపతండాలుగా జనం తరలిరావడంతో కాంగ్రెస్లో మరింత జోష్ పెరిగింది. ఇప్పటికే వైనాడ్ నుంచి రాహుల్ గాంధీ తన నామినేషన్ దాఖలు చేశారు. అంతేకాదు, వైనాడ్ నా సొంతూరు అంటూ రాహుల్ గాంధీ భావోద్వేగంతో స్పందించారు. కేరళలో మొత్తం ఇరవై లోక్సభ సీట్లున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకత్వంలోని యూపీఏ కూటమి పంతొమ్మిది సీట్లు గెలుచుకుంది. అంతేకాదు, ప్రస్తుతం కాంగ్రెస్లో చక్రం తిప్పుతోన్న రమేష్ చెన్నితల, కేసీ వేణుగోపాల్ కేరళ రాష్ట్రానికి చెందిన వారి. దీంతో ఈసారి కూడా కేరళలో పంతొమ్మిది సీట్లు గెలుచుకుంటామన్న ధీమా వ్యక్తం చేస్తోంది కాంగ్రెస్ అగ్రనాయకత్వం. ఇప్పటికే పార్టీ సీనియర్ నేతలతో పాటు తన సోదరి ప్రియాంకతో కలిసి రాహుల్ నిర్వహిస్తున్న ర్యాలీలకు భారీ స్పందన వస్తోంది. దీంతో కాంగ్రెస్లో జోష్ మరింత పెరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాయనాడ్ నుంచి పోటీ చేసిన రాహుల్ తన సమీప ప్రత్యర్థి సిపిఐకి చెందిన పిపి సునీర్ పై నాలుగున్నర లక్షల మెజార్టీతో గెలుపొందారు. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కె సురేంద్రన్ ఇండి కూటమిలో ఉన్న సిపిఐ అభ్యర్థి అన్ని రాజాతో పోటీ పడబోతున్నారు. అన్ని రాజా మరెవరో కాదు, డి రాజా సతీమణి. భారతీయ ఆత్మను రక్షించేందుకు ఇండి కూటమి నిరంతరం శ్రమిస్తుందంటున్నారు రాహుల్ గాంధీ. ఇక తమిళనాడు విషయానికి వస్తే ఇక్కడ కాంగ్రెస్ కు మిత్రపక్షమైన డీఎంకే అధికారంలో ఉంది. కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండి కూటమిలో డీఎంకే కూడా భాగస్వామిగా ఉంది. అంతేకాదు, కాంగ్రెస్ అధిష్టానంతో డీఎంకే అధినేత తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కు మంచి సంబంధాలే ఉన్నాయి. ఈ నేపథ్యంలో డీఎంకే సాయంతో తమిళనాడులో కూడా కొన్ని సీట్లు సునాయాసంగా గెలుచుకోవాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇరవై ఐదు స్థానాలున్న ఏపీలో హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకపోయినా షర్మిల ఆధ్వర్యంలో పాతాళంలో పడిపోయిన పార్టీకి కాస్తైనా ఊపొస్తుందని భావిస్తోంది. పైగా షర్మిల వైఎస్ కూతురుగా ఆమెకు ఏపీ రూరల్ ఏరియాల్లో మంచి ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ కాంగ్రెస్ కు ఎంత మేర లాభిస్తుందో చూడాలి. మొత్తానికి దక్షిణాదిన సాధ్యమైనన్ని ఎక్కువ సీట్లు గెలుచుకొని బీజేపీకి సవాల్ విసరాలని కాంగ్రెస్ పార్టీ డిసైడ్ అయింది. దీంతో ఈసారి లోక్సభ ఎన్నికల్లో దక్షిణాది అత్యంత కీలకంగా మారిపోయింది.